నెల్లూరు జిల్లా కలువాయి మండల కేంద్రంలోని అంగన్వాడీ కేంద్రం వెస్ట్ నందు బాల్య సంరక్షణ మరియు విద్యా కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా అంగన్వాడీ కేంద్రంలోని పిల్లలకు ఆటలు, పాటలు, కథలు, విద్యా సంబంధితమైన కార్యకలాపాలు నిర్వహించారు. అనంతరం సిడిపిఓ మీడియాతో మాట్లాడుతూ ఈసీసీఈ డే అనేది పిల్లల భవిష్యత్తుకు పునాది వేసే ఒక ముఖ్యమైన కార్యక్రమమని, ఇది పిల్లల సమగ్ర అభివృద్ధికి, వారి విద్యకు మరియు సంరక్షణకు తోడ్పడుతుందని, అలాగే తల్లిదండ్రులకు తమ పిల్లల అభివృద్ధిలో కీలక పాత్ర పోషించడానికి అవసరమైన జ్ఞానాన్ని అందిస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో వెస్ట్ స్కూల్ ఉపాధ్యాయులు, అంగన్వాడీ టీచర్లు, పిల్లలు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
గీత మీదనేమా?
ఆ, దీక్షిత
గీత అక్కడి నుంచి గీత మీదనేమా?
జ్యోతి, జ్యోతి ఒక అందము ఉయ్యలూగుచుండుము, రుచి ఉంటే మంచిది, ఎలుక వల్ల నష్టము, నేను నిక్క ఇష్టము, ఐస్ క్రీమ్ చల్లన, ఒంటె నడక మెల్లన, అవుటు భలే పేలును, అందె భలే మోగును.
కింద చూడు. గీత ఇంకా అందరూ వస్తారు.
నెలకి ఒక స్టోరీ లెక్కన ఇవన్నీ ప్రతిరోజు కూడా తొమ్మిది గంటలకంతా కూడా మీరు పిల్లల్ని నీట్గా ఒక గంట అయిపోయిన తర్వాత మళ్ళీ పడుకోబెట్టేస్తారు. చెప్పించడము ఇవన్నీ చేసిన దానివల్ల పిల్లల్లో మానసికంగా కానీ అలాగే శారీరక. జాతీయ విద్యా విధానము రెండు వేల ఇరవై ప్రకారము మనకి పోషణ్ భీ పడాయి భీ అనే కార్యక్రమాన్ని పరిచయం చేయడం జరిగింది. ఇది రెండు వేల ఇరవై మూడు మే పద్దెనిమిదిన ప్రారంభించడం జరిగింది. ఇది అంగన్వాడీ కార్యకర్తలందరికీ కూడా ఈ పోషణ్ భీ పడాయి భీ మీద ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది ప్రతి మండలంలో కూడా. దీనికి ఏంటంటే ఆధార్శీల అలాగే నవచేతన అనే బుక్స్ని కూడా వీళ్ళకి ఇవ్వడం జరిగింది. Pre primary one, pre primary two books, Telugu, English, maths అలాగే యాక్టివిటీ బుక్స్ కూడా ప్రతి అంగన్వాడీ సెంటర్కి కూడా పంపిణీ చేయడం జరిగింది. మనకి ఈ ప్రథమ్ వాళ్ళు ఒక మెసేజ్ పంపిస్తారు, వాట్సాప్ మెసేజ్. ఆ message time table pre school విద్య నాణ్యతను పెంపొందించేదానికి మంచి నాణ్యమైన విద్యను ప్రీ స్కూల్ పిల్లలకు అందించాలనే ఉద్దేశంతో ఈ మెసేజ్ని పంపడం జరుగుతూ ఉంది. ఈ ఈ టై ఈ మెసేజ్ ప్రకారమే అంగన్వాడీ కేంద్రంలో కూడా వాళ్ళకి పిల్లలకి, ప్రీ స్కూల్ పిల్లలకి, త్రీ టు సిక్స్ ఇయర్స్ పిల్లలందరికీ కూడా ఈ విద్యను వాళ్ళు అందించాలి. అలాగే పీపీ వన్, పీపీ టూ గ్రూప్స్ని కూడా చేయాలి. చేసి మదర్స్కి ఈ మెసేజ్ని కూడా పంపించి వాళ్ళు పిల్లల శారీరకంగా, మానసికంగా, అలాగే స- సృజనాత్మకత, తర్వాత సాంఘిక అభివృద్ధి, ఈ అభివృద్ధులన్నీ కూడా పిల్లలలో కలిగించాలనే ఉద్దేశంతో ఆ, పిల్లలకి ఈ కార్యక్రమాలన్నీ కూడా గవర్నమెంట్ మనకి ఈ పోషణ బి పడాయి బి ద్వారా మనకి ఇవన్నీ కూడా అందించడం జరుగుతూ ఉంది. ఈ దానిలో భాగంగానే ఈరోజు ఈసీసీఈ డే కార్యక్రమం ప్రతి నెల కూడా నా నాలుగో శనివారము ఈ కార్యక్రమాలన్నీ కూడా ప్రతి సెంటర్లలో కూడా నిర్వహించడం జరుగుతుంది.